విరిగిపోయిన జీవితం సాధన చేయండి. మొదటిదేమో దేవుని మీద ఆనుకొని బ్రతకడం నేర్చుకోండి, పూర్ణశాంతి పొందుతారు. పూర్ణశాంతికి మరో రహస్యం ఏంటంటే విరిగిపోయి బ్రతకటం. విరిగిపోయి బ్రతకటం అనే దానిలో చాలా సబ్జెక్ట్ ఉంది. టూకీగా నాలుగు మాటలు చెప్తా. విరిగిపోయి బ్రతకటం అంటే ఏంటో బైబిల్లో మాట రాస్తుంది. అంటే చాలా మాటలు రాస్తున్నాయి, ప్రస్తుతానికి మనకు ఒక మాట అవసరమైంది. విరిగి నలిగిన హృదయము గలవారికి యెహోవా ఆసన్నుడు అని రాస్తుంది. ఎక్కడ రాసిందో తీస్తారా? కీర్తనల గ్రంథం ఒకసారి ఆ మాట అండర్లైన్ చేసుకుందరు కానీ చూపిస్తాను. విరిగిన మనసే నీకే ప్రియము యేసునాథ. 51వ కీర్తన 17వ వచనం. ఉన్నతమైన స్థలములయందే నివసించువాడా, విరిగే నా మనసు వసింప రావా, వసింప రావా. విరిగిన దానిని కోరదు లోకం, విరిగిన దానిని కోరదు లోకం, విరుగని చోని దృష్టిలో శూన్యం. శూన్యం. విరిగిన దానిని లోకం కోరదు, విరగకపోతే దేవుడొప్పడు. విరగాలి. అనేక వచనాలు ఉన్నాయి ఇక్కడ. విరిగి నలిగిన మనస్సే దేవునికి ఇష్టమైన బలులు. అలాగే 34వ కీర్తన 18, 34వ కీర్తన 18వ వచనం కూడా చూడండి.
18.
మీకు ఇంకో
విరిగిన హృదయము గల వారికి యెహోవా ఆసన్నుడు, నలిగిన మనస్సు గల వారిని ఆయన రక్షించును.
అబ్బా, దేవునికి స్తోత్రం కలుగునుగాక. విరిగి నలిగిన హృదయము గలవారికి యెహోవా ఆసన్నుడు.
నలిగిన మనస్సు గల వారిని ఆయన రక్షించును.
అది బాగా వినాలి. దేవుడు ఎవరికి వశమవుతాడు, ఎవరికి ఆసన్నుడు అవుతాడంటే విరిగి నలిగిన హృదయము గలవారికి. దేవునికి ఇష్టమైన బలులు ఏవంటే విరిగి నలిగిన హృదయమే దేవునికి ఇష్టమైన బలులు. ఈ విరిగి నలిగిన ఏంది ఇది?
విరిగి నలిగిన మనస్సు ఏంది? దాన్ని దేవుడు ఇష్టపడటం ఏంది అంటే ఆ ఒక రెండు వచనాలే కాదు, అసలు ఇంకో చోట అన్నాడు, విరిగి నలిగిన వాళ్ళ దగ్గరే నేను ఉంటానన్నాడు. యెషయా గ్రంథము 57వ అధ్యాయము 15వ వచనం చాలాసార్లు మీరు చదివి ఉండొచ్చు, చూడండి.
మహాగణుడును మహోన్నతుడును పరిశుద్ధుడును నిత్య నివాసి అయిన వాడు ఇలాగు సెలవిచ్చుచున్నాడు, నేను మహోన్నతమైన పరిశుద్ధ స్థలములో నివసించువాడను, అయినను వినయము గల వారి ప్రాణమును ఉజ్జీవింపజేయుటకును నలిగిన వారి ప్రాణమును ఉజ్జీవింపజేయుటకును వినయము గల వారి యొద్దను దీన మనసు గలవారి యొద్దను నివసించుచున్నాను.
అబ్బా, నివసించుచున్నాను అన్నాడు అంటే వారి దగ్గరే ఉంటున్నాను అని. విశ్రాంతి దొరకటానికి మొదటి పాయింట్ ఏంటంటే ఆయన మీద ఆనుకోవటం, ఆయనను విశ్వసించటం. లోకమును జయించిన విజయము మన విశ్వాసమే అన్నాడు. విశ్వాసము ద్వారానే వారు నా విశ్రాంతిలో ప్రవేశించగలరు అన్నాడు. కాబట్టి విశ్రాంతిని అనుభవించాలంటే, నెమ్మదిని అనుభవించాలంటే, మనశ్శాంతిని అనుభవించాలంటే, ప్రశాంతతను అనుభవించాలంటే ప్రశాంతమైన స్థలాల్లోకి వెళ్ళటం కాదు, సినిమాకి వెళ్ళటం కాదు, మందు తాగటం కాదు, సీరియల్ చూడటం కాదు, ఇవన్నీ కాదు. ఆయన మీద ఆనుకోవటం ద్వారా విశ్రాంతి, ప్రశాంతత. అది మొదటిది. రెండవది విశ్రాంతి రహస్యం. రెండవది ఏంటంటే విరిగిపోవటం. విరిగి పోవటం అనేది చాలా భలే ముఖ్యమైన విషయం బ్రదర్. అది దేవుడి కృపను బట్టి దాన్ని కూడా సాధన చేశా, మీకు కూడా ఉపయోగపడింది చెబుతా. విరిగిపోయిన వాడికి రెండు లాభాలు ఉన్నాయి. విరిగిపోయిన వాడికి ఒకటి, విరిగిన వానికి దేవుడు ఆసన్నుడవుతాడు. అలాగే విరిగిపోయిన వానిని మనుషులు కూడా ఏం చేయలేరు. మళ్ళీ చెబుతా, ఇది చాలా ముఖ్యమైన విషయం. విరిగిపోయిన వానికి దేవుడు ఆసన్నుడవుతాడు, విరిగిపోయిన వానిని మనుషులు కూడా ఏం చేయలేరు. అంతే.